నిజంగానే నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఒక అద్భుతం అని టాలీవుడ్ స్టార్ హీరోయిన్ అనుష్క అన్నారు. ఆయన పద్మభూషణ్ అవార్డు అందుకున్న కారణంగా ఈ వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. నందమూరి నటసింహం బాలకృష్ణ సినిమా ఇండస్ట్రీలో చేసిన సేవలకు, అలాగే ఆయన బసవతారకం హాస్పిటల్ ద్వారా అందిస్తున్న సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డును ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పద్మ అవార్డులను ప్రకటించారు. ఈ అవార్డులలో భాగంగా నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డును ప్రకటించారు. ఇక ఈ అవార్డును అందుకోవడం కోసం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం రాష్ట్రపతి భవన్లో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా నందమూరి బాలకృష్ణ ఈ పురస్కారాన్ని అందుకున్నారు. యాభై సంవత్సరాల పాటుగా కొనసాగుతున్నటువంటి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డును అందుకున్న నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలు మరియు రాజకీయ నాయకులు, అలాగే అభిమానులు కూడా నందమూరి బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా టాలీవుడ్ స్టార్ హీరోయిన్ అనుష్క స్పందించారు. నందమూరి బాలకృష్ణ గారికి ముందుగా శుభాకాంక్షలు. బాలయ్య గారు గత యాభై సంవత్సరాలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎనలేని సేవలు అందిస్తున్నారు. నిజంగా బాలయ్య బాబు గారు ఒక అద్భుతం అంటూ నందమూరి బాలకృష్ణ గారిని అనుష్క అభినందించారు. ప్రస్తుతం అనుష్క చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో సంచలనంగా మారుతున్నాయి.